నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే కోళ్ళకి వైరస్ వస్తే ఏం చేయాలి. చాలామంది నాకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు, కోళ్ళకి వైరస్ వచ్చింది సార్ ఏం చేయాలని. ఆ ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా డిస్ప్లే పైన కనిపిస్తాయి, మీరు చూడండి. చిన్ననే ఉంటుంది వీడియో, తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఫస్ట్ కోళ్ళకి కనుక వైరస్ వచ్చిందంటే ఫస్ట్ దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, కోళ్ళకి వైరస్ వచ్చిందని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎందుకంటే ఐడెంటిఫై చేస్తేనే కదా దానికి వైరస్ వచ్చిందని తెలిసేది. ఫస్ట్ కోళ్ళకు వైరస్ వస్తే కోళ్ళు ఉన్నట్టుండి సడన్గా అడ్డం పడతాయి. అంటే హెల్తీగానే ఉంటాయి, బాగానే ఫీడ్ టేకింగ్ బాగానే ఉంటుంది, వాటర్ టేకింగ్ బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంటాయి. సడన్గా ఒక్కసారి అడ్డం పడ్డాయి అంటే ఒక్కసారి మనం అనుకోవాలి వైరస్ వచ్చింది కావచ్చు అని. అలాగే ఇంకా కోళ్ళు కూడా వాటికి వైరస్ వస్తే మోషన్ మొత్తం వాటర్ వాటర్ పోతూ ఉంటాయి, గ్రీన్ కలర్గా వాటర్ వాటర్ మోషన్ పోతూ ఉంటాయి. నోట్లో నుండి సొంగ కారుతూ ఉంటుంది, ముక్కులో నుండి షీముడు వస్తూ ఉంటుంది, తలకాయలు మొత్తం ఇట్లా పైకి పెట్టి ఇట్లా శ్వాస బ్రీతింగ్ ప్రాబ్లం ఇట్లా అవుతూ ఉంటుంది. ఇవన్నీ మీరు కనుక గుర్తుపడితే వాటికి కోళ్ళకి వైరస్ వచ్చిందని గుర్తుపట్టాలి. సో వైరస్ వచ్చిందని ఐడెంటిఫై చేసిన తర్వాత, కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే, ఏ కోడైతే ఉన్నట్టుగా ఉండి సడన్గా అడ్డం పడ్డదో, ఏ కోడైతే బ్రీతింగ్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతుందో, ఏ కోడైతే కింద పడ్డదో, ఏ కోడైతే అన్హెల్దీగా ఉందో, ఏ కోడైతే motion water water white colour green colour పోతుందో, ఈ కోళ్ళనన్నింటినీ అర్జెంట్గా సపరేట్ చేయాలి. అంటే ఆ ముఖంలోకి వెళ్ళి తీసి బయటే వేయాలి, ఎక్కడో దగ్గర వేయాలి, కొంచెం దూరంలో వేయాలి. వేసిన తర్వాత ఇంకా మిగిలిన కోళ్ళు ఏవైతే ఉంటాయో, ఎగ్జాంపుల్ ఒక గాబ్లో ఒక కోడికి వైరస్ వచ్చిందనుకో, ఫస్ట్ దాన్ని అర్జెంట్గా అక్కడ నుండి తీసివేయాలి. తీసివేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఆ ఆ గాబ్లో సున్నం చల్లాలి, లేకపోతే ఫిమిగేషన్ చేయాలి. ఫిమిగేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు తెలియకుంటే ఈ వీడియో అయిపోయినాక లాస్ట్కి ఒక చిన్న బాక్స్ వస్తుంది, ఆ బాక్స్లో నేను ఆ ఫిమిగేషన్ వీడియో పెడతాను, మీరు అది చూడండి. ఆ గాబ్లో ఫిమిగేషన్ చేయాలి, లేదంటే ఫార్మోలిన్ స్ప్రే చేయాలి. ఇంకా ఏ కోళ్ళకైతే సపరేట్ చేసామో ఆ కోళ్ళకి మాత్రం కంపల్సరీ కోళ్ళ పైన బయో బూస్టర్ స్ప్రే చేయాలి. ఆ డిస్ప్లే పైన ఆ వీడియోస్, ఆ డిస్ప్లే పైన ఆ ఫోటో కూడా పెడతాను, బయో బూస్టర్ ఫోటో. ఆ బయో బూస్టర్ కోళ్ళ పైన స్ప్రే చేయాలి. ఆ మకంలో కానీ గాబ్లో కానీ మొత్తం సున్నం చల్లాలి, లేకుంటే ఫార్ములిన్ స్ప్రే చేయాలి, లేదంటే ఫిమిగేషన్ చేయాలి. ఈ ఫిమిగేషన్ చేయడం వల్ల, ఈ ఫార్ములిన్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం పవర్ ఉండి ఆ వైరస్ అనేది చనిపోతుంది. ఎప్పుడైతే మన ఫామ్లో వైరస్ వచ్చిందో ఆ వైరస్ని మనం అర్జెంట్గా చంపేయాలి. చంపేస్తే మిగిలిన కోళ్ళన్నా సేఫ్గా ఉంటాయి. ఆ వైరస్ చంపకుండా అలాగే పెట్టుకొని ఇంకా మనం ఎన్ని మందులు వాడినా కూడా ప్రయోజనమే ఉండదు. చాలామంది వైరస్ వచ్చింది సార్ మందు చెప్పండి, మందు చెప్పండి, మందు చెప్పండి అని చాలామంది మెడిసిన్ చెప్పండి అని అంటున్నారు. కానీ విషయం ఏంటంటే వైరస్ వచ్చినప్పుడు ఏ మెడిసిన్ కూడా పనిచేయదు. కాబట్టి మనం వైరస్ని ఎలా చంపాలనే ప్రయత్నమే చేయాలి తప్ప ఇంకా ఏ మెడిసిన్ వేయాలి అనే ప్రయత్నం చేయొద్దు. ఏ మెడిసిన్ వేసినా రికవర్ అవ్వదు. కాబట్టి మనం అర్జెంటుగా వైరస్ను చంపేయాలి. వైరస్ చంపేయాలంటే చాలా మెథడ్స్ ఉంటాయి. ఇది ఈజీ మెథడ్. ఏంటి, ఫార్మోలిన్ చేయడం కానీ, లేదంటే ఫిమికేషన్ చేయడం కానీ, ఇది ఈజీ మెథడ్ అన్నట్టు. ఫార్మోలిన్ మనకి వెటనరీ షాప్లో ఉంటుంది, ఫార్మోలిన్ అంటే ఇస్తారు. ఆ ఇమేజ్ కూడా డిస్ప్లే పైన పెడతాను చూడండి. అది తీసుకొచ్చి మకం మొత్తం స్ప్రే చేయండి. ఇంకోటి ఏంటంటే మన షెడ్లో వైరస్ వచ్చినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. మన షెడ్ దగ్గరికి, మన ఫామ్ దగ్గర కూడా ఎవరిని రానియద్దు. ఎందుకంటే మళ్ళీ ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే వైరస్ వచ్చినప్పుడు కోళ్ళు ఉంటాయి కదా, అవి చనిపోతూ ఉంటాయి, ఎక్కువ చచ్చిపోతూ ఉంటాయి. చచ్చిపోయినప్పుడు మనం ఏంటి, దాన్ని తీసి పడేస్తాం. అలా తీసి పడేయడం కాకుండా వైరస్ వచ్చి కోళ్ళు చచ్చిపోతున్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ కోళ్ళని కాల్ చేయాలి. కాల్చి పడేయకుండా కాల్ చేయాలి. ప్రతి ఒక్క కోళ్ళ ఫామ్లో మీరు చూడండి, కా కోళ్ళు కాలవడానికి ఒక పెద్ద బట్టి బట్టి ఉంటుంది. ఆ బట్టిలో ఏం చేస్తారు, చచ్చిపోయిన కోళ్ళన్నింటినీ అందులో వేసి కాలబెడతారు. వైరస్ వచ్చి కోళ్ళు చచ్చినప్పుడు కూడా ఈ కోళ్ళని ఏం చేయాలంటే ఈజీగా తీసి పాడేయద్దు. పాడేయకుండా ఒక బట్టిలో వేయాలి. మీకు బట్టి లేదు, కోళ్ళు కాలవడం కష్టం అవుతుంది అని అనుకుంటే ఒక పెద్ద రంధ్రం తీసి అందులో సాల్ట్ వేసి ఈ కోళ్ళను అందులో, చచ్చిపోయిన కోళ్ళను అందులో వేసి పూర్తి చేయాలి. పూర్తి చేయడం వల్ల ఏంటంటే వైరస్ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది, ఇంకా వేరే వాటికి వైరస్ రాకుండా ఉంటుంది. అలా కాకుండా మీరు దాన్ని తీసుకుపోయి ఆడ పడేసారు అనుకోండి, ఆ వైరస్ ఏంటంటే మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి వైరస్ వచ్చినప్పుడు చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ వైరస్ను చంపే ప్రయత్నమే చేయాలి తప్ప ఇంకా మెడిసిన్ వాడే ప్రయత్నం చేయకండి, మెడిసిన్స్ వాడకండి. Compulsory bio booster form bio booster formalin spray చేసుకోండి. స్ప్రే చేసుకోవడం వల్ల వైరస్ అనేది చనిపోతుంది. మీరు ఎప్పుడైనా సరే వైరస్ చంపే ప్రయత్నమే చేయండి. దానికోసం అయితే మెడిసిన్స్ కూడా దానిపైన కనిపిస్తాయి. జాగ్రత్త చూడండి. చాలామంది కోళ్ళు అయితే వైరస్ వచ్చి చనిపోతున్నాయి. ఆ వైరస్ వల్ల చాలా బర్డ్స్ అయితే చనిపోతున్నాయి. ప్రాపర్గా వ్యాక్సిన్స్ వేసుకోండి. వ్యాక్సిన్ ఎలా వేసుకోవాలి ఏంటి అది మీకు తెలియకుంటే ఆ వీడియో కూడా ఎండ్ స్క్రీన్లో వస్తుంది, చూడండి. ఎండ్ స్క్రీన్లో వస్తుంది ఆ వీడియో కూడా. లాస్ట్కి ఒక బాక్స్ పెడతాను. ఆ బాక్స్లో వైరస్ వీడియో ఒకటి, ఫిమిగేషన్ వీడియో, వ్యాక్సిన్ వీడియో ఒకటి, ఫిమిగేషన్ వీడియో ఒకటి, రెండు వీడియోస్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తాయి. కంపల్సరీ జాగ్రత్తగా ఉండండి. మీ కోళ్ళను మీరు రక్షించుకోండి.